Audio Jungle.
ఇవన్ ఇగో ఆడ కూడా ఆరు ఆరు ఉన్నాయి.
ఇదేంటిది సంతోష్?
అది తీసుకురా, ఆ పెద్ద బాయలు తీసుకురా,
ఓపెన్
ఆ పెద్ద బాయలు తీసుకురా.
ఉంది కదా మీరాజు.
లాస్ట్
సాగర్ వేరే ఉందా? సాగర్ సాగర్ ఉండే సార్, వేరే సంచులు. ఇది అయిపోయింది ఆర్ఆర్. ఇది ఆర్ఆర్ రాజు కదా. అన్నీ ఇస్తారు, దాడులు అన్నీ ఇస్తారు, ఇప్పిస్తాం. ఎంత సంచి పెట్టి టేపు ఉండే గోపాల్, ఏ గోపాల్ టేపు ఉండే కదా, టేపు. గోపాల్, మీరు మీడియా అంటే అయిపోతలేరా బాయ్? నిజంగా మీడియా కెమెరానే పట్టుకోండి. మీడియా కెమెరా ప్యాక్ చేయి, పక్కన సంచి.
కట్టు, ఇది కట్టు,
చేసేసి
ఇది కట్టు, ఇది కట్టు.
ఈడ పెట్టింటివి కదా.
ఏడు పెట్టే తీసుకుని సంతోష్ తీసుకొస్తాను.
రెండు ఇరవై నాలుగు నాడు మా గౌరవ ఎస్పీ ఆధ్వర్యంలో పనిచేసినటువంటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు వారి సిబ్బంది, అదేవిధంగా నాగర్ కర్నూల్ ఎస్ఐ వారి సిబ్బంది జాయింట్గా నాగర్ కర్నూలు పాత బస్టాండ్ ఆవరణలో సోమశెట్టి సంతోష్ యొక్క షాప్లో నిషేధిత గుట్కా అండ్ పాన్ మసాలాలు అమ్ముతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు జాయింట్గా రైడ్ చేసి అట్టి షాప్లో నిల్వ ఉంచినటువంటి నిషేధిత గుట్కాలు, వివిధ కంపెనీలకు చెందిన పదిహేను కంపెనీలకు చెందిన గుట్కాలను స్వాధీనపరచుకోవడమైంది. అందులో ముప్పై ఎనిమిది బ్యాగులు గుట్కా, అదేవిధంగా పద్నాలుగు కాటన్లు కూడా నిల్వ ఉంచిన గుట్కాను స్వాధీనపరచుకోవడమైనది. ఇట్టి స్వాధీన పంచనామా ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.